ఈ శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, ఈస్టు, వెస్టు, కృష్ణా ఈ 6 జిల్లాలకు సంబంధించిన ఇన్స్పైర్ ప్రోగ్రాము ముగింపుత్సవానికి విశాఖ వేదికగా దాదాపు 600 మందికి పైగా వాళ్ళ యొక్క డెమోస్ తోటి పిల్లలు రావడం జరిగింది. మొత్తం రాష్ట్రంలో 2 భాగాలుగా చెప్పి తిరుపతిలో ఒక యూనిట్గా దాన్ని మొన్న కంప్లీట్ చేయడం జరిగింది. దానికి జిల్లా మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొని ఆ ప్రోగ్రాం పెద్ద ఎత్తున విజయవంతమైంది. అలాగే ఈ విభాగం నుంచి వైజాగ్ కేంద్రంగా ఈ ప్రోగ్రాం చేసుకుని జిల్లా అందరూ సహకారంతో ఒక మంచి ప్రోగ్రాంగా దీన్ని చేయడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఒక నాలెడ్జ్ హబ్గా చేయాలనే ఉద్దేశంతో మరి మొన్న బడ్జెట్లో కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా విద్యాశాఖకు హైయెస్ట్ అమౌంట్ 16,000 కోట్ల రూపాయలు అలొకేట్ చేయటం, అంతేకాకుండా మనకు అనేక రకాల ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా విద్యాశాఖ విషయంలో దానికి రాజీ లేదు, మీరు ఆల్అవుట్ ముందుకెళ్ళండి, తప్పకుండా ఎటువంటి ఆర్థిక ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటా అని చెప్పిన భరోసా కూడా ఇచ్చినందుకు ఆయనకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రాన్ని ఒక డిజిటల్ ఇండియాగా అలాగే ఒక నాలెడ్జ్ హబ్గా చేయాలి, ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలి, ఒక మోరల్స్ ఎథిక్స్తో కూడిన విద్యను అందించాలి, అలాగే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా కావాలి. అందుకోసం ఈ విద్యా వ్యవస్థలో అనేక రిఫార్మ్స్ చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. అందులో భాగంగానే ఎన్నో రిఫార్మ్స్కి శ్రీకారం చుడతా ఉన్నాం. ఈ విద్యా బోధనా పద్ధతిలో కూడా కొన్ని మార్పులు తీసుకొస్తా ఉన్నాం. గతంలో ట్రెడిషనల్గా ఉన్న బోధనతో పాటు ముఖ్యంగా మనకున్న టెక్నాలజీని కూడా ఉపయోగించుకొని ఈ అవసరం వస్తే ఈ ఆడియో వీడియో లెర్నింగ్ కూడా పెట్టాలనే ఉద్దేశంతో విశాఖ జిల్లాని పైలట్ ప్రాజెక్ట్ కింద ఎన్నిక చేసుకుని ఆల్రెడీ ఇక్కడ స్టార్ట్ చేసాం. దానికి ఫీడ్బ్యాక్ కూడా చాలా చక్కగా వస్తూ ఉంది. ఒక పక్క స్టూడెంట్స్ కానివ్వండి, లేకపోతే టీచర్స్ కానివ్వండి, ఒక పక్క పేరెంట్స్ కానివ్వండి, అందరూ కూడా ఇది బ్రహ్మాండంగా రిజల్ట్స్ ఇచ్చే విధంగా ఉంది. మిగతా అన్ని చోట్ల కూడా పెట్టండి అని చెప్పని అన్ని చోట్ల నుంచి అడుగుతూ ఉన్నారు. త్వరలోనే దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా పెట్టాలనుకుంటున్నాం. దాంతోపాటు మరి బయోమెట్రిక్ ఏదైతే విద్యా వ్యవస్థలో అటు విద్యార్థుల దగ్గర నుంచి అటు అధ్యాపకుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఒక అకౌంటబిలిటీ ఉండాలి, ఒక దాంట్లో ఒక క్రమశిక్షణ రావాలి అనే ఉద్దేశంతో, అలాగే ముఖ్యంగా ప్రభుత్వం ప్రతిష్టాకరంగా చేస్తున్న మిడ్ డే మీల్లో జరుగుతున్న ఇర్రెగ్యులారిటీస్ని కూడా కంట్రోల్ చేయడం కోసం ఈ బయోమెట్రిక్ సిస్టమ్ కూడా పెడతా ఉన్నాం. దాన్ని వెస్ట్ గోదావరిని ప్రయోగాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ వెస్ట్ గోదావరి కలెక్టరు జిల్లాలో ఒక 30 స్కూల్స్లో ఈ బయోమెట్రిక్ ఇంట్రడ్యూస్ చేశారు. అది కూడా ఆల్రెడీ ఒక పక్క అటెండెన్స్ కానివ్వండి, మరో పక్క మిగతా వాటిల్లో మంచి ఇంప్రూవ్మెంట్ వచ్చిందని చెప్పి నిన్న కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది. త్వరలోనే ఈ బయోమెట్రిక్ సిస్టాన్ని కూడా రాష్ట్రంలో అన్ని జిల్లాలకు కూడా ఎక్స్టెండ్ చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు మొన్న జరిగిన టీచర్ అవార్డ్స్, సెప్టెంబర్ 5న టీచర్ అవార్డ్స్ చూస్తే గతంలో టీచర్ అవార్డ్స్ అంటే ఏదో ఒక ఇండోర్లో చిన్న ఫంక్షన్ పెట్టేవాళ్ళు. ఆ అవార్డులు వచ్చిన 100 మందో లేకపోతే 150 మందో టీచర్స్ని పిలిచి అదొక తూతు మంత్రంగా అవార్డ్స్ చేసేవాళ్ళు. అలా కాకుండా ఒక బహిరంగ ఫంక్షన్ చేసి ఎవరైతే టీచర్స్ వాళ్ళకి పాఠాలు చెప్తారో అటువంటి పిల్లల సమక్షంలో ఆ అధ్యాపకులు గర్వపడే విధంగా వాళ్ళని ఈ రాష్ట్ర ప్రభుత్వం సన్మానించింది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఇంకా మరింత ప్రోత్సహించడం కోసం ఈ ప్రతిభా అవార్డ్స్ కూడా ఈ సంవత్సరం పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం. దాదాపు 5,000 మంది దాంట్లో సెలెక్ట్ అయ్యే విధంగా మండలానికి కనీసం 5 6 తగ్గకుండా ఈ ప్రతిభా అవార్డ్స్లో ఈ మొత్తం సెలెక్ట్ అయ్యేదానికి కూడా అన్ని గైడ్లైన్స్ తయారు చేస్తూ ఉన్నాం. దీనికి వీలైతే భారత ప్రధానమంత్రి కానీ లేకపోతే భారత రాష్ట్రపతి గారిని తీసుకొచ్చి ఈ ప్రతిభా అవార్డ్స్ అనేది ఒక ప్రెస్టీజియస్ అవార్డ్స్గా చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాంతోపాటు ముఖ్యంగా పిల్లల్లో ఒక ఆల్రౌండ్ పర్సనాలిటీ డెవలప్ చేయాలి, ఒక ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ని ఎంకరేజ్ చేయాలి. ప్రతి స్కూల్స్లో కూడా ఒక ప్లే గ్రౌండు, అలాగే క్రాఫ్ట్స్, డ్రాయింగు, అలాగే కల్చరల్ సైడ్ ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ప్రోత్సహిస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా ఒకటి మనం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. గంటా సుబ్బారావు గారు సీఎండీగా, అలాగే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ లక్ష్మణ్ గారు డైరెక్టర్గా త్వరలోని స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా స్టార్ట్ అవుతూ ఉంది. ఇట్లా ఎన్నో రకాల అన్ని యూనివర్సిటీకి సంబంధించి కూడా ఇప్పటికే అన్ని జిల్లాల్లో స్థలాలకు సంబంధించి జిల్లా కలెక్టర్లు ప్రాథమికంగా ఒక రిపోర్ట్లు ఇచ్చారు. ఆ సెలక్షన్ కమిటీ కూడా వచ్చింది ఢిల్లీ నుంచి. మొన్న వచ్చి తిరుపతిలో చూసాం, నిన్న వచ్చి వెస్ట్ గోదావరి, వైజాగ్ చూసాం, త్వరలోనే కర్నూలు, అనంతపురం కూడా చూసి ఇవన్నీ కూడా ఫైనలైజ్ చేసి మరి నెక్స్ట్ ఇయర్ కల్లా ఆ సైట్ సెలక్షను అలాగే కాంపౌండ్ వాళ్ళు కట్టి వర్క్ స్టార్ట్ చేయాలి. అలాగే అది కంప్లీట్ చేసి కొంచెం లేట్ అవుతుంది కాబట్టి అప్పుడు దాకా అడ్మిషన్స్ లేట్ కాకుండా ఈ సంవత్సరం నుంచే అడ్మిషన్లు స్టార్ట్ చేయాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా కాలేదు. అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ నుంచైనా ఈ కోర్సుల్లో అడ్మిషన్స్ తీసుకోవాలంటే తాత్కాలిక అకామిడేషన్ కూడా కొన్ని ప్రాంతాలు చూసాం, అవి కూడా ఫైనలైజ్ చేసుకొని దాదాపు అన్ని ప్లేస్లో కూడా ఈ టెంపరీ అకామిడేషన్ చూసి నెక్స్ట్ ఇయర్ నుంచి అడ్మిషన్స్ తీసుకోవాలని చెప్పి కూడా ప్రయత్నం చేస్తాం.